హలో అందరికీ, బెండకాయ ఫ్రై ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా చేసుకుందాము. సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. బెండకాయని మధ్యలో నాలుగు ముక్కలు చేసి దాన్ని మనకు కావాల్సిన సైజు ముక్కలతోటి కట్ చేసుకోవాలి. దాంట్లో పసుపు, అలానే ఉప్పు, తగినంత ఉప్పు, మనం కూరకి ఎంత వేస్తామో అంత ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసేసుకోవాలి. ధనియాల పొడి, అలానే కారము, తగినంత కారం వేసేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఈ ఫ్రైకి. చూసారా, కొంచెం ధనియాల పొడి ఉంది, అది మొత్తం వేసేసుకున్నా. వేసేసుకొని మన దగ్గర శనగపిండి ఉంటే శనగపిండి, శనగపిండి లేకపోతే మాత్రం బియ్యపిండి వేసుకోవచ్చు. అదంతా మంచిగా ఈ ముక్కలకి పట్టించేసేయాలి. ఈ ముక్కలకి శనగపిండి కానీ బియ్యపిండి కానీ వేసినందువల్ల జిగురుతనం ఉండదు. జిగురు అస్సలు మనకి ఈ కర్రీలో జిగురు అన్నదే రాదు, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనం సన్న ముక్కలు దొరికి తరిగి చేసుకునే ఫ్రైకి కొంచెం జిగురుతనం ఉంటుంది, దీనికి ఉండదు. మంచిగా ఆ మసాలాలన్నీ ప్రతి ఒక్క ముక్కకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. కొంచెం కిందంతా పొడి పొడిగా ఉంది, అదేం లేదు, మనకి ఈ జిగురు ఉంది కదా, ఆ జిగురు అంతా నీళ్ళ బదులు మనకి ఆ జిగురుతోటి ఆ ముక్కకి ఉప్పు, కారం, పసుపు, బియ్యపిండి వేసినందువల్ల అన్నీ పట్టుకొని ఉంటాయి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో చిన్నగా ఒకటిన్నర నూనె కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం పడుతుంది దీంట్లోకి, ఈ ఫ్రైలోకి. ఒకటిన్నర చెంచా వేసుకున్నాను. దాంట్లోకి ఇప్పుడు మసాలా కలిపి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేస్తా. ఇలా వేసినందువల్ల మంచిగా తొందరగా ఫ్రై అవుతుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కూర. అన్నీ వేసేసుకొని ఒకసారి మంచిగా మసాలా అంతా దేనికి పట్టకుండా అంతా వేసేసుకొని ఒక్కసారి కలియబెట్టేసుకునేస్తే మనకి సగం ప్రాసెస్ అయిపోయింది. సరే కదా, మంచిగా మసాలాలంతా నూనె జిగురు వేసంగానే జిగురు రాలేదు చూసారా. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత కూడా మనకి జిగురు అన్నదే కనిపించట్లేదు, వస్తుంది కాకపోతే కొంచెం టైం లైట్గా ఇలా ఫ్రై చేసి పెట్టేసుకునేస్తే మంచిగా ఫ్రై అయిపోయింది ఇది. చూసారు కదా, నూనె కొంచెమే వేసాను అయినా కానీ పర్ఫెక్ట్గా ఫ్రై అయింది. ఒకసారి ఇది ఫ్రై అయిందా లేదా అన్నది ఒకసారి కావాలంటే చూసుకుంటూ చూసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఫ్రై అయింది. ఇప్పుడు దీన్నంతా డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక చెంచా నూనె వేసుకొని సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ మెత్తగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడుగ్గా తరుక్కున్న అలాగనే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది దీంట్లోకి, ఈ కర్రీలోకి. వెల్లుల్లిపాయలు తీసుకొని సన్నగా పొడుగ్గా తరిగిన వెల్లుల్లిపాయలను, అలాగనే సన్నగా పొడుగ్గా తరిగిన పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇట్లా మంచిగా పొడుగ్గా చీల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అరోమా అంతా కర్రీకంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, బ్రౌన్ అయిపోయినాయి. ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసుకొని దీంట్లో మనము పక్క తీసి పెట్టుకున్న బెండకాయ ఫ్రై ఉంది కదా, అది వేసేద్దాం. ఫస్టే ఆనియన్ ఆనియన్ వేసి చేసామనుకోండి, మామూలుగా ఎప్పుడు చేసిన కూర లెక్క దాంట్లో జిగురుతనం వస్తుంది. వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆనియన్లో మనకి జిగురుతనం వస్తుంది కాబట్టి మనము ఫస్టే అది ఫ్రై చేసుకొని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అవ్వగానే ఇది వేసేసామంటే మనకి జిగురుతనం అంటూ ఉండదు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. అలానే దీంట్లో లాస్ట్కి దింపే ముందు కొంచెం మాంచూరు వేసినా కానీ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను వేయటం లేదు, వేస్తాను నేను అసలుకైతే. ఆమ్చూరు వేస్తే కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, నూనె కూడా ఎక్కువ ఏం లేదు, మంచిగా బెండకాయ ఫ్రై అయిపోయింది. బెండకాయ డీప్ ఫ్రై చేసి ఫ్రై తినే కంటే ఈ విధంగా చేసుకుంటే హెల్త్కి హెల్త్కి మంచిది, మనకి టేస్ట్కి టేస్టీ ఉంటుంది. అంతేనండి, డిష్ అవుట్ చేసేసుకుందాం. చూసారు కదా, మన నచ్చితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవద్దండి. Like, share, subscribe. Thanks for watching.